ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో పత్రికా విలేకరుల సమావేశము ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, BLF రాష్ట్ర కన్వీనరు, బిఎల్పి పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు, బహుజన పొలిటికల్ సెంటరు రాష్ట్ర నాయకులైనటువంటి కమ్రేడ్ దండి వెంకట్ మీద పోలీసులు అక్రమంగా పెట్టినటువంటి కేసుల దాని మీద ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి బహుజన పొలిటికల్ సెంటరు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా BLF Andhra Pradesh, Telangana రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. ముఖ్యంగా బహుజన పొలిటికల్ సెంటరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులైనటువంటి కమ్రేడ్ ఎస్ మాల్యాద్రి గారు రావడం జరిగింది. అదేవిధంగా BCP Bahujan communist party BLF రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి పర్వతాలన్న రావడం జరిగినది. అదేవిధంగా రాష్ట్ర నాయకులైనటువంటి మరి రాంబాబు గారు, అదేవిధంగా మధు గారు, చిట్యాల మధు గారు, అదేవిధంగా మన లింగన్న గారు, తర్వాత కామారెడ్డి, నిజామాబాదు జిల్లాలకు సంబంధించినటువంటి BLF రాష్ట్ర జిల్లా నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరుగుతున్నది. ఇప్పుడు ముందుగా బహుజన లెఫ్ట్ ఫ్రంట్, అదేవిధంగా బహుజన పొలిటికల్ సెంటర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు కమ్రేడ్ సాన్ మాల్యాద్రి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బహుజన కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర కన్వీనర్, అదేవిధంగా బహుజన పొలిటికల్ సెంటర్ సంబంధించిన నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం పెట్టిన ఉద్దేశం ఏంటంటే, కామ్రేడ్ దండి వెంకట్ పైన అక్రమ కేసుల్ని పెట్టడం అనేది దాన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతూ ఉంది. ఇటువంటి కేసులు ప్రజా ఉద్యమాల్లో పనిచేస్తున్నప్పుడు ఇటువంటి విషయాలు మనం లైట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రాజ్యం ఎప్పుడు కూడా ప్రజా ఉద్యమాలు, ప్రజా సమస్యల మీద నిరంతరం కొట్లాడే వాళ్ళ మీద, అవి ఉద్యమాన్ని బలోపేతం చేసే వాళ్ళ మీద వాళ్ళు దాడులు చేయటం అనేది పరిపాటైన పరిస్థితే. గతంలో కూడా ఇది కొత్త కాదు. గతంలో కూడా చాలా ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఘటనలు జరిగినాయి. ఎందుకంటే వీళ్ళ మీద ప్రజల యొక్క సానుభూతి, ప్రజల యొక్క మన్ననల్ని పొందిన నాయకులు వస్తున్న క్రమంలో బడుగు బలహీన వర్గాల సంబంధించిన వాళ్ళు ముందుకు వస్తున్నప్పుడు బ్రాహ్మణిజంతో అంటగట్టుకొని ఉన్న వాళ్ళు దీన్ని ఏ విధంగానైనా ఈ ఉద్యమాల్ని అణచాలని, అదేవిధంగా ఉద్యమాల్లో పనిచేస్తున్న వాళ్ళని నైతికంగా దెబ్బతీసి ఈ ఉద్యమాన్ని ఆపాలనే ఆలోచనతోని ఇది చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఇటువంటి ఈ ఘటనలు ఇవాళ ఇంతకుముందు ఏమైనా నార్త్ ఇండియాలో జరుగుతూ ఉండే, కానీ ఇక్కడ మన దగ్గర ఎందుకంటే గుట్కాలకు సంబంధించింది కానీ రకరకాల కేసులు అక్కడ అక్రమంగా బనాయించి ప్రజా ఉద్యమాలు, ప్రజా సమస్యల మీద పోరాడే వాళ్ళ మీద కేసులు పెట్టడం పరిపాటి అక్కడ. కానీ ఈ మధ్య కాలంలోనే దక్షిణ ఇండియాలో కూడా ఈ పరిస్థితి జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఘటనలు చూస్తే కూడా అంటే ఉత్తర ఇండియా నుంచి దక్షిణ సౌత్ ఇండియా వరకు కూడా అది ఇటు క్రమేపీనా ఇటు వస్తున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన విషయాల్ని, ఎందుకంటే గతంలో కూడా ప్రజా ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు సరే అక్రమంగా ఏదో ఒక పద్ధతిలో ప్రజల్ని మా పర్మిషన్ లేకుండా రోడ్ల మీదకి వస్తున్నాను, లేదా ప్రజా ఉద్యమాల అవసరాల కోసం మా అవసరాలు ఇవి ఉన్నాయనే పద్ధతిలో, ఎందుకంటే ఎవరైతే కొంత పెట్టుబడిదారులు లేకపోతే ప్రజలకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళని వాళ్ళు లెవీ కూడా వసూలు చేసే పరిస్థితి గతంలో కూడా ఉండే, అటువంటి వాటి మీద కేసులు పెట్టే పరిస్థితి ఉండి, అంటే ఒక కమ్యూనిస్టు ఉద్యమాల మీద పనిచేసే వాళ్ళు లేదా బహుజన ఉద్యమాల మీద పనిచేస్తున్న వాళ్ళ మీద ఇటువంటి కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఒక కమ్యూనిస్టు పార్టీలో గతంలో కూడా కమ్యూనిస్టు పార్టీల మీద ఇటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇది కొత్త కోణంగా మనం ఆలోచించాలి. ఇటువంటి అంటే కేసులు పెట్టి అంటే అక్రమంగా లేకపోతే ఒక అనైతికంగా విషయాల మీద కామ్రేడ్ దండి వెంకట మీద కేసు పెట్టి అతన్ని మోరల్గా దెబ్బతీయాలనే ఆలోచనతోనే చేస్తున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి ఇటువంటి కమ్యూనిస్టులు అనుకునే వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఖండించవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజా ఉద్యమాల్ని అంతో ఇంతో ఇప్పటికైనా బూర్జువా పార్టీలను ఎండగట్టే పరిస్థితులు ఎంత బలహీనంగా ఉన్నప్పటికీ బూర్జువా పార్టీలను ఎండగట్టే పద్ధతిలో కమ్యూనిస్టులే ముందుకుంటున్న పరిస్థితి మనకు అందరికీ కూడా తెలుసు. మరి అటువంటి కమ్యూనిస్టులు పనిచేస్తూ అదేవిధంగా బహుజన ఉద్యమాన్ని కూడా తీవ్రతరం చేయాలి. కమ్యూనిస్టు బహుజన ఉద్యమాన్ని నడిపిస్తున్న ఇవాళ మనం మార్క్సిజాన్ని ఈ దేశాన్ని అన్వయింపజేసుకునే పద్ధతిలో అంబేద్కరిజాన్ని కూడా స్వీకరించి పనిచేస్తున్న పరిస్థితుల్లో కూడా ఇవాళ ఈ ఇటువంటి దాడులు జరపడం అంటే బహుజన ఉద్యమాన్ని దెబ్బతీయాలనే ఒక ఆకాంక్ష అగ్రవర్ణ సంబంధించిన వాళ్ళు దీన్ని కుట్రపూరితంగానే ఇది చేస్తుండ్రు అనేది దీని అర్థమవుతుంది. ఎందుకంటే ఇటువంటి కుట్రల్ని మనం ప్రజలందరూ కూడా ఒక అలర్ట్గా ఉండి దీన్ని కొట్లాడవలసిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా బహుజనులు, అదేవిధంగా కమ్యూనిస్టులు కూడా ఇటువంటి అక్రమ కేసుల్ని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని, ఆ పద్ధతిలో ఇటువంటి ఉద్యమాన్ని అణిచివేస్తే రేపు కాలంలో ఒక దండి వెంకటే కాదు, ఇటువంటి కమ్యూనిస్టు ఉద్యమాలు కానీ బహుజన ఉద్యమాల్లో పనిచేస్తున్న వారందరూ కూడా రేపు ఇటువంటి పరిస్థితి దాపరించే పరిస్థితి ఉంది. ఎందుకంటే దీన్ని మొత్తం కూడా మొక్కల్లోనే అణిచివేయాలనే ఒక కుట్రపూరితమైన ఆలోచన కలిగి ఉన్న అంటూ అర్థమవుతుంది. కాబట్టి మరి ఇటువంటి ప్రజలు కూడా ఇటువంటిని తిప్పికొట్టడానికి ఇవాళ కమ్యూనిస్టులు, బహుజన ఉద్యమానికి సంబంధించిన వాళ్ళు, మార్క్సిస్టు, ఇవాళ అంబేద్కరిస్టులు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీన్ని ఖండం చేయాలని, ఇవాళ మేధావులందరూ కూడా దీన్ని ముందుకొచ్చి ఖండించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాటిని కూడా దీన్ని తట్టుకొని ముందు నిలబడి ప్రజల్లో నిరంతరం ఉద్యమాలు చేయడానికి ఇంకా ఇంత ముందు కన్నా ఇప్పుడు పట్టుదలతో పనిచేసి అతను కూడా తన గుండె నిబ్బరాన్ని కూడా ఉండి ఉద్యమాల్లో ముందుకు నడవాలని, అతను మనోధైర్యంతో ఇంకా ముందుకు రావాలని కోరుతూ ఆ మనోధైర్యంతో ప్రజలతోని అంటిపెట్టుకొని నిలబడగలిగితే ఎటువంటి నిందలైన వాటిని తిప్పికొట్టే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఆ పద్ధతిలో కూడా దండి వెంకట కూడా ఆలోచించుకొని ఈ ఉద్యమాల్లో ఇంకా ముందుకు రావాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చెప్పండి. Okay sir.
మా ఉద్యమ సహచరుడు BLF రాష్ట్ర తెలంగాణ కన్వీనర్, అలాగే బహుజన పొలిటికల్ సెంటర్ రాష్ట్ర కో కన్వీనర్ అయినటువంటి కామ్రేడ్ దండి వెంకట్ పైన నిజామాబాద్ పోలీసు వారు, త్రీ టౌన్ పోలీసు వారు అక్రమంగా బనాయించినటువంటి ఒక కేసుని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. అలాగే అక్రమంగా అరెస్ట్ చేసి, కేసు బనాయించడం కాకుండా అక్రమంగా అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకెళ్ళడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ఇటువంటి కేసులు, ఒక జుగుప్సాకరమైనటువంటి కేసులు కమ్యూనిస్టు కార్యకర్తలపైన, అందులో ముఖ్యంగా బహుజన కమ్యూనిస్టు కార్యకర్తలపైన బనాయించడం గతంలో ఎప్పుడూ మన దక్షిణ భారతదేశంలో లేదు. అది ఉత్తర భారతదేశంలో గంజాయి కేసులు, విచారణలో కేసులు బనాయించడం బహుజన కార్యకర్తలపైన, రకరకాల చీటింగ్ కేసులన్నింటిలో ఇరికించడం లాంటి దొంగతనం కేసులు బనాయించడం, అంటే కార్యకర్తలను నైతికంగా పతనం చేయడం. ఎవరైతే ప్రజల కోసం కొట్లాడుతూ ఉన్నారో, పోరాడుతూ ఉన్నారో, ప్రజల పక్షాన నిలబడి రాజకీయాలు చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళని ప్రజల్లో నైతికంగా దిగజార్చడం కోసం వాళ్ళపైన ఇటువంటి కేసులు బనాయించడం అనేటువంటిది ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో కొనసాగుతూ ఉంది. ఇవాళ ఒక తప్పుడు కల్చర్ని అక్రమ కేసులు అంటే గతంలో కూడా కమ్యూనిస్టుల పైన, నక్సలైట్ పార్టీల పైన రకరకాల నిర్బంధాల రూపాల్లో అక్రమ కేసులు బనాయించారు. కానీ ఈ తరహా అక్రమ కేసులు బనాయించడం అనేటువంటిది ఒక కొత్త సంస్కృతిని ఇక్కడ నిజామాబాద్ పోలీసు వారు ఇవాళ దానికి పాల్పడ్డారు. ఇటువంటి ఈ తప్పుడు కల్చర్ని, ఈ తప్పుడు ఉత్తర భారతదేశ తరహా తప్పుడు కేసుల పని విధానాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే కమ్యూనిస్టులు నైతికంగా చాలా ఉన్నతమైనటువంటి వాళ్ళు అనేది సమాజంలో ఒక పేరు ఉంది. ఎన్ని వైఫల్యాలున్నా, ఎంతమంది తమ ప్రాణాలని అనంతమైన త్యాగాలకు గురి చేస్తున్నా, తమ ఆస్తులు కోల్పోయే కుటుంబాలను కోల్పోతున్నా కూడా ప్రజల పక్షాన గత 100 సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి చరిత్ర కలిగిన వాళ్ళు కమ్యూనిస్టులు. అందులో అట్టడుగు కులాల్లో పుట్టినటువంటి దండి వెంకట్ లాంటి ఒడ్డెర కులంలో పుట్టి వచ్చినటువంటి దండి వెంకట్ లాంటి అనేక మంది అణగారిన కులాలు కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీల్లో పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి నైతికంగా జీవితాలను త్యాగం చేస్తూ పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్టుల పట్ల ప్రజల్లో చాలా ఇంకా గౌరవం ఉంది. అంటే వీళ్ళు నిజమైన మనుషులు కానీ అధికారం రాలేకపోతున్నారు పాపం అనేటువంటి ఒక సానుభూతి కూడా ప్రజల్లో ఉంది. ఇటువంటి నైతికత మీద ప్రజల్లో ఏదైతే ఒక గౌరవప్రదమైనటువంటి విలువలు, నైతికత మీద ఒక గౌరవం కమ్యూనిస్టు పైన ఉందో వాళ్ళని నైతికంగా దిగజార్చాలి, నైతికంగా వాళ్ళ మీద ముద్ర వేయాలి అనేటువంటిది ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ సంబంధించిన తరహా భావజాలం. ఈ ఆర్ఎస్ఎస్ తరహా భావజాలం అనేటువంటిది ఉత్తర భారతదేశం ఇటువంటి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నది. దాన్ని దక్షిణ భారతదేశంలో కూడా చేసేటువంటి క్రమంలోనే ఈ తరహా కేసు బనాయించబడింది అనేది మేము భావిస్తూ ఉన్నాం. అందుకని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు ఆర్ఎస్ఎస్ ఈ తరహా విధానానికి పాల్పడుతుంది అనేది దాని చరిత్ర చాలా ఉంది. కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, 3 ముస్లిమ్స్ లేదా క్రిస్టియన్స్ మైనారిటీలు మా శత్రువులు అని చెప్పని ఏదైతే ఆర్ఎస్ఎస్ ప్రకటించిందో, అందుకని కమ్యూనిస్టులు నైతికంగా కమ్యూనిస్ట్ నాయకుల మీద ఇటువంటి కేసులు బనాయించడానికి వాడు ప్రయత్నం చేస్తున్నారు. కమ్యూనిస్ట్ దండి వెంకట్ నిజామాబాద్ జిల్లాలో జనాలందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి, ఒక బహుజన కమ్యూనిస్టు భావజాలంతో సాంప్రదాయక కమ్యూనిస్టు కోటలను కూడా బద్దలు కొడుతూ అభివృద్ధి అవుతున్నటువంటి ఒక నూతన తరం నాయకుడు. కాబట్టి ఈ భావజాలాన్ని, ఇతని నాయకత్వాన్ని రెంటిని దెబ్బతీయాలంటే బహుజన కమ్యూనిస్టు భావజాలాన్ని, రెండవది అతని యొక్క ఎదుగుదలను వ్యక్తిగతంగా, ఈ రెంటిని దెబ్బతీయాలనేటువంటి ఒక కాన్స్పిరసీ ఈ దీంట్లో ఉందనేది మేము భావిస్తున్నాం. కనుక దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, ఈ కేసులో చెప్తా ఉందో ఆమె నాకు సంబంధం లేదో నాయన, నా సమస్య చెప్పుకోవడం కోసం నేను పిలిచాను అని చెప్పి నేను మొత్తుకుంటున్నా కూడా పోలీసు వాళ్ళు దాన్ని ఖాతరు చేయకపోగా ఆమెను బెదిరిస్తూ ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేటువంటి చాలా తప్పుడు పని విధానం. రెండవది, ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ కట్టినటువంటి 24 అవర్స్ లోపల ఎవరైతే విక్టిమ్ ఉన్నారో అతనికి ఎఫ్ఐఆర్ కాపీ అందించాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగబద్ధంగా పోలీసు పైన ఉంది. కానీ ఈనాటికి ఎఫ్ఐఆర్ కాపీ బాధితులకు ఇవ్వకపోవడం అనేటువంటిది తీవ్రమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి అంశం. ఇది రాజ్యాంగ విలువలను కూడా తుంగలో దొక్కుతున్నటువంటి అంశం. కాబట్టి ఎఫ్ఐఆర్ కాపీని ఇవ్వకపోవడం కూడా చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తే ఫర్దర్ ప్రొసీడింగ్స్ వాళ్ళు చేసుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకపోవడంలో కూడా దురుద్దేశాలు, కుట్రలు ఉన్నాయి, కాన్స్పిరసీస్ ఉన్నాయి. ఏమిటా కాన్స్పిరసీస్ అంటే వాళ్ళు ఇంకా అనేక సెక్షన్లు బనాయించడానికి రకరకాలుగా ప్లాన్ చేసుకునే దాంట్లో భాగమే తప్ప మరొకటి కాదు. ఎందుకంటే it's right, it's primary right. కాబట్టి వెంటనే పోలీసు వారు ఎఫ్ఐఆర్ కాపీ బాధితులకి ఎవరైతే నిందితులుగా మోపడ్డాడో కాబట్టి దండి వెంకట గారికి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసు వారికి ఉంది. అతని తరఫున లాయర్ కూడా అప్పీల్ చేసుకున్నాడు కోర్టులో కూడా. కాబట్టి వెంటనే ఎఫ్ఐఆర్ కాపీని ఇవ్వాలని చెప్పిన కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పోలీసు వారు ఈ కేసుని విత్డ్రా చేసుకోకపోతే బహుజన ప్రజల్లో చాలా అబాస్పాలు కావాల్సినటువంటి పరిస్థితి. ఈ బ్యాక్గ్రౌండ్లో ఎవరైతే దీన్ని ప్రేరేపిస్తున్నారో అటువంటి నాయకులందరూ కూడా వాళ్ళు అబాస్పాలయ్యే పరిస్థితి కూడా ఉందని వాళ్ళకు కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తూ దయచేసి దండి వెంకట పైన కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేస్తాం.
మిత్రులందరికీ కూడా పేరు పేరున బహుజన పొలిటికల్ సెంటర్ రాష్ట్ర కమిటీ నుంచి అభినందన తెలియజేస్తున్నాం. దండి వెంకట గారి మీద జరిగినటువంటి దాడిని బహుజన పొలిటికల్ సెంటర్, BLF అన్ని సంస్థల నుంచి, అన్ని బహుజన కులాల తరపు నుంచి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి కూడా మేము నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ నిజామాబాద్ రావడం జరిగింది. ఆల్రెడీ ఈ కార్యక్రమం అయిన తర్వాత బీసీ కమిషన్కి, జాతీయ కమిషన్ కూడా హాజరై ఎవరైతే అక్రమ కేసులు పెట్టినటువంటి దుర్మార్గులు ఉన్నారో, ఒక రాజ్యం కింద దుర్మార్గమైనటువంటి పాలకుల చేతుల్లో అడుగుజాతలు నడుస్తున్నటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఖచ్చితంగా బోన్లు నిలబెట్టడానికి అన్ని మాకున్నటువంటి ఏ హక్కులైతే, ఏ కమిషన్లు అయితే ఉన్నాయో అన్ని కమిషన్లు ఆశ్రయిస్తాం, వాళ్ళను కూడా బోన్లో నిలబెడతాం. ఇంత దుర్మార్గమైనటువంటి కేసులు మీరు పెట్టాలని వెనక కుట్ర ఏందో మాకు తెలుసు. ఇలా దండి వెంకట్ ఒక నిజామాబాద్ జిల్లాకు పరిమితమని కాదని రాజ్యం కనిపెట్టింది. ఆయన అడుగుతున్నది బొచ్చ పట్టుకొని మా హక్కులు అడగట్లేదు, మాకు రాజ్యం కావాలని నిలదీయడమే ఈ గుండెలో వాళ్ళకి పరుగులెత్తాయి. రేపు జరగబోతుంది మా కులగణన మాకు నిర్వహించాలని, మా వాటా ఎంతో మాకు తేల్చాలని దండి వెంకట్ నిజామాబాద్ గడ్డ నుంచి మోగుతున్నటువంటి మాట ఈ తెలంగాణ గడ్డ మీద ఆ దుర్మార్గులకు నిద్రపట్టట్లేదు. ఆ నిద్రపట్టకపోవడం వల్లనే ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. దండి వెంకట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యం కోసం కాదు, ఈ దేశంలోనే బహుజనులు రాజ్యం ఏలాలని, బహుజన రాజ్యం ఏలితేనే మా బతుకులు మారుతాయని నిరంతరం అతని మెదడంతా కరగబోసి ఒక లెటర్ రూపంగా, వార్త రూపంగా ఆయా పద్ధతుల్లో మా బహుజనుల కంటే ఆ దుర్మార్గులు బాగా సోయితో ఉండబట్టి ఇది చాలా ప్రమాదకరం. ఇది ఏదో కాస్త గీస్తూ ఓ బొచ్చ పట్టుకొని ఒక అడుగుతే మా హక్కులు అడుక్కుంటే మనం అది వేసి సరిపోదు, కానీ రాజ్యమే కావాలంటుండు దండి వెంకట్. ఖచ్చితంగా దండి వెంకట్ మీరు ఆపు చేయకపోతే తక్షణమే ఆఫ్ చేయాలన్నటువంటి ఆలోచనలు పైనుంచి సంకేతాలు రాబట్టే పోలీసులే రౌడీలా వ్యవహరించి ఆ ఆఘాతానికి పాల్పడ్డారు. ఎంత దుర్మార్గం! పక్కన సతీమణి ఉండగా సతీమణి ఆగుతున్నా గారు ఒక సమాధానం కూడా చెప్పకుండా మహిళలు కూడా నెట్టేసి ఆ ఎస్ఐ దుర్మార్గం వ్యవహరించాడు. మేము ఎస్ఐ గారికి ప్రెస్ మీటింగ్ చెబుతున్నాం, నిన్ను బోన్లో నిలబెట్టేదాకా మేము వదిలిపెట్టాం. మాకు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కులు ఉన్నాయి, మాకు బీసీ కమిషన్ ఉంది, మాకు జాతీయ కమిషన్ ఉంది. ఖచ్చితంగా ఎస్ఐ గారు మిమ్మల్ని బోన్లో నిలబెడతాం, ఖచ్చితంగా మా నాయకుని కాపాడుకుంటాం. ఈ నిజామాబాద్ బిడ్డలు, ఈ నిజామాబాద్ కార్మిక వర్గం ఖచ్చితంగా దండి వెంకటి గుండెలో కాపాడుకొని నడి రోడ్ల మీద మిమ్మల్ని బట్టలు ఉడబికి బదనాం చేయడానికి ఖాయమని కూడా చెప్తూ ఖచ్చితంగా రానున్న కాలంలో వరుసగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్తున్నాం. ఈ
మధు సీఎం గారి దృష్టికి మాట్లాడు.
ఫోటో తీసుకుంటున్నాను.
బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మీద ఏదైతే అటెంప్ట్ రేపు అనేటువంటి ఒక సెక్షన్ పెట్టి కేసు పెట్టడం అనేటువంటి జరిగింది. దాన్ని తీవ్రంగా బహుజన కార్మిక సంఘాల సమైక్య తరపున నేను రాష్ట్ర అధ్యక్షుని చిట్యాల మధు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాల తరపున కామ్రేడ్ దండి వెంకటి ఉద్యమాలు కార్మిక హక్కుల కోసం, తర్వాత ఇండ్ల స్థలాల కోసం కొట్లాడుతున్నటువంటి క్రమంలోనే ఆ క్రమంలో ఇంటికి పోయి మాట్లాడుతున్నటువంటి మహిళను, ఈ ఇండ్ల స్థలాల గురించి పిలిచి మాట్లాడుతున్నటువంటి మహిళను లొంగ తీసుకొని పోలీసులే వెంకటి మీద ఏదైతే హక్కుల కోసం కొట్లాడుతుండో ఆయనని నీరుగార్చాలని బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర కన్వీనర్ ఆయనను ఈ ఉద్యమాలు చేయకుండా ఏ రోజు కూడా నక్సలైట్ పార్టీలు కానీ, బహుజన కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, లేదా లెఫ్ట్ ఉద్యమాలు కానీ ఏనాడు కూడా కేసులు పెట్టారు కానీ ఇలాంటి కేసులు పెట్టలే. అటెంప్ట్ రేపు అనేటువంటిది ఇది కొత్తదనం మన తెలంగాణలో స్టార్ట్ అవుతున్నది. దీన్ని ఈ రోజుతో కామ్రేడ్ దండి వెంకట మీద పెట్టినటువంటి దాడిని, ఆ కేసును వెనుకకు తీసుకోవాలి పోలీసు అధికారులు. కార్మిక హక్కుల కోసం కార్మిక మంత్రిని కలుస్తాం. అట్లనే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వ్యవహారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా త్వరలో మా టీం అంతా కలిసి వినతిపత్రం ఎత్తమే. ఎందుకంటే ప్రజల కోసం నిత్యం బహుజన లెఫ్ట్ ఫ్రంట్ అంబేద్కర్ పూలే సిద్ధాంతాన్ని మార్క్స్ను జోడించి ఈ దేశంలో అధికారం కావాలని కొట్లాడుతున్నటువంటి మమ్మలను ఏ లేకుండా ఊళ్ళే తిరిగి నిరాయుధుగా మేము ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి కామ్రేడ్ దండి వెంకట్ని అటెంప్ట్ రేపు అనేటువంటి కేసు పెట్టి బనాయించి అక్రమ కేసు పెట్టిన దాన్ని తొలగించాలి. దాన్ని వెంటనే ఎస్ఐ గారు మీద ఎస్పీ గారు కానీ, డీజీపీ కానీ, కార్మిక మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. వెంటనే ఆ కేసును విత్డ్రా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మా రెండు కార్మిక సంఘాల తరపున ఆందోళన చేసి ఈ కేసు విత్డ్రా అయ్యేంత వరకు కూడా ఉద్యమం చేస్తామని చెప్తూ ముగిస్తున్నాను.
లింగన్న, బహుజన పొలిటికల్ సెంటర్ యొక్క నాయకుడిని. అయితే 37 సంవత్సరాల నుండి ప్రజా ఉద్యమాల్లో పనిచేసినటువంటి నిజాయితీగా పనిచేసినటువంటి దండి వెంకటి అన్నగారిపై అక్రమ కేసులు బనాయించడం ఇది చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అంతేకాదు, ఇది ప్రజల్లో ఆయన పట్ల ఉన్నటువంటి సానుభూతిని దూరం చేయడానికే ఈ కుట్ర చేశారు. కాబట్టి ఈ కుట్రను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పునరావృతంగా కాకుండా ఉండడానికి మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ చట్టాలు ఉన్నాయో, ఏ అనుకూలంగా మాకు రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కులను వినియోగించి మేము దండి వెంకట్కి అండగా ఉండి దండి వెంకట్ని మేము కాపాడుకొని అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇస్తున్నామని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్.